చంద్రబాబు నాయుడు ఈ మేము రాష్ట్ర గురించి ఈ రోజు దాకా ఒక్కొక్కటి నేర్చుకుంటూ మాట్లాడుకుంటా చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పదంగా తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ రాహుల్ ఈ రోజున ఒక భవిష్యత్తు కోసం రాష్ట్రానికి సరైన అభివృద్ధి పనులు పెట్టడానికి మనస్ఫూర్తిగా రోజున స్వీకారం జరిగింది ఒక తెలంగాణ ఈ రోజున జనసేన తెలుగుదేశం కలిసి ప్రభుత్వం దీనికి మరింత బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా శుభాశిస్తున్న తెలంగాణ పోతున్న ముందు పెద్దలు

మరీ మరిగా ఈ సమావేశంకి వచ్చిన అందరికీ నమస్కారాలు ఈరోజు నాగ పౌర్ణమి ముహూర్తం ఆ శుభద శుభ ముహూర్తంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికల ప్రయోగానికి సిద్ధమవుతున్నాం ఈ వార్త రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఒక సుజవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈ రోజు యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం బాధితురాల భవిష్యత్తు కోసం ఈ కలయిక కలుస్తున్నాం అదే మరిగా ఈ కలయికలో భాగంగా ఇద్దరు కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం పార్టీ నాయకులు మాట్లాడుకున్నాం అన్ని మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లు ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ పెట్టింది మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసి వస్తే ఆ విషయం కూడా మాట్లాడుకునే మేము ప్రజల తీసుకుంటాం ఈ రోజు మనం మొట్టమొదటిసారిగా ఏదైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అదే మేరగా జనసేన అభ్యర్థిని పవన్ కళ్యాణ్ గారు చేస్తారు అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి అయితే చేస్తున్నాం ముహూర్తి ఒకటి రిలీజ్ చేసిన తర్వాత మాట్లాడతాం ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా మరిచి ఒక తొంభై నాలుగు సీట్లు మీకు రిలీజ్ చేస్తున్నారు ఇదిస్తాను మాట్లాడతారు జనసేన చాలా కీలకంగా పోటీ చేస్తుంది భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకుని కూడా జనసేన చాలా స్థానాలను పోటీ దానికి ముందుగా సంతాపరంగా మంది అభ్యర్థులు ఇరవై నాలుగు నియోజకవర్గాలవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని కల్పిస్తాను నల్లమర్ల శ్రీమతి లేక నాదేడేరు అనకాపల్లి శ్రీ కొనపల్లి రామకృష్ణ గారు రాజనగరం గట్టి బనామకృష్ణ గారు కాకిండవేరు కొంతాజీడే కన్నాడు శ్రీ నాగ బలహరి గారు పోటీ చేస్తాడు మిగతా తొమ్మిది నేను